మొన్న కురిసిన భారీ వర్షాలకు మేడారం ప్రాంతంలో భారీ చెట్లు నేల కొరిగాయి. అంత పెద్ద చెట్లు నేల కొరగడంతో ఒకింత ఆశ్చర్యానికి లోనయ్యారు. ములుగు జిల్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పోడెం వీరయ్య, డిఎఫ్ఓ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు మరియు ఫారెస్ట్ సిబ్బంది మరియు కాంగ్రెస్ శ్రేణులు ఇతరులు పాల్గొన్నారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంటు సిసిఎఫ్ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, సారు ఎఫ్డిఓ గారు, అదేవిధంగా మా డిఎంఓ గారు, మన అడిషనల్ కలెక్టర్ గారు అందరం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘటనను చూస్తే కడుపు తరించకపోతుంది. తరించకుందంటే ఇంత చెట్లు మనం ఏడు మరిచి మనం గలం అనే దాని మీద ఆలోచనట్లే కారణం రెండు పర ఇప్పుడు. ఎందుకనంటే చాలా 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 లాస్ అయింది. చాలా లక్షల రూపాయల వర్తుగల చెట్లు మరి ఈరోజు నేల కూల. మరి ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది. నేను మొత్తం ముఖ్యమంత్రి గారి దృష్టికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి, ఫారెస్ట్ గారి దృష్టికి దీన్ని తప్పనిసరి మళ్ళీ రీఫారెస్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, అంతేకాకుండా ఇది ఇంకా నైట్ రావడం జరిగింది. ఇదే కొంచెము ఐదు గంటలప్పుడు, నాలుగు గంటలప్పుడు, మూడు గంటలప్పుడు వస్తే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పంట పోయేటటువంటి ప్రతి వాళ్ళు కూడా ఇబ్బంది గురులు, సన్ని వాళ్ళు బతికే వాళ్ళు ఎవరు కారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు మనందరం కూడా సానుకూలంగా డిపార్ట్మెంట్కు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కలిసి వాళ్ళకి సహకరించి దీన్ని మళ్ళీ రీఫారెస్టింగ్ చేసుకునే విధంగా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.